జీతాలు ఎప్పుడు ఇస్తారు? అప్పుల పాలవుతున్నామంటూ ఉద్యోగుల ఆవేదన. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో వేతన జీవుల అవస్థలు వర్ణనాతీతంగా ఉన్నాయి. గత ఏడు నెలలుగా నెల ప్రారంభంలో జీతాలు అందిన దాఖలాలు అయితే లేవు. తొమ్మిది తేదీ వస్తున్నా కూడా అది అధికారులు వేతనాలు ప్రస్తావన ఎత్తడం అయితే లేదు. శాశ్వత తాత్కాలిక పెన్షన్దారులు ఆవేదన వ్యక్తం అయితే చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినటి నుంచే ప్రతి నెల క్రమం తప్పకుండా ఒకటో తేదీన వేతనాలు చెల్లిస్తామని ఇచ్చిన హామీని తొంగలో తొక్కారని చెప్పేసి చెప్తున్నారు. ఉద్యోగులు మదన పడుతున్నారు. సకాలంలో జీతాలు అందక కుటుంబాలు నడవకపోగా బ్యాంకు రుణాలు, ఈఎంఐలు చెల్లింపులు వేధిస్తున్నాయని చెప్పేసి వీరైతే వాపోతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి చెప్తున్నట్లయితే ఉద్యోగుల జీతాలు అయితే ఇంకా రాక ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఇంకా ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా జీతాలు, పెన్షన్లు అయితే విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మనకు సమగ్ర సమాచారం అయితే ఉంటుందన్నమాట.